నా పేరు కార్తికేయ అండి. డిప్లొమా థర్డ్ ఇయర్ చదువుతాను, వేపాడ మండలం అండి.
ఉమ్,
అయితే మా నాన్నగారు ఇక్కడ ఎస్కోట్ బ్రాంచ్ ఎస్ఎంఎఫ్జి బ్యాంక్లోనే లోన్ తీసుకున్నారు.
ఉమ్,
లోన్ తీసుకుంటే ఇలాగ మన ఈ నెల ఈఎంఐ మాత్రం కట్టలేదు.
ఉమ్, ఉమ్,
అయితే మొన్న వచ్చారు ఇంటికి. మొన్న వచ్చి ఇలాగ మా నాన్నమ్మ అందరినీ బయటికి వెళ్ళిపోండి, ఇంటి బయట మీ కొట్టులోకి వెళ్ళిపోండి, ఇంటి తాళం వేసేస్తారని అసలు మాకు తాళం వేస్తారు.
ఉమ్.
ఇప్పుడు బతులు నాడితే వెళ్ళిపోయారు.
ఎవరా కంపెనీ వాళ్ళు ఎవరు?
ఎస్ఎంఎఫ్జి కంపెనీ ఎస్కోట్ బ్రాంచ్.
ఉమ్, ఉమ్,
అయితే వచ్చి వెళ్ళిపోయి ఈరోజు వచ్చారు.
ఉమ్,
అయితే మీ నాన్నగారు ఫోన్ చేయంటే మా నాన్నగారు బయటికి వెళ్ళిపోయారు అనమాట.
ఉమ్,
కారు బేరం మీద ఇక్కడ పని చేస్తాను ఎస్కోట్లో.
ఉమ్,
అయితే కార్ డ్రైవింగ్లో ఫోన్ ఎత్తలేదు.
ఉమ్,
ఫోన్ ఎత్తకపోతే అతనేమో మీ నాన్నగారు ఉన్నారు పదా చూద్దాం అనేసి ఎస్కోట్ అనేసి ఇక్కడ ఎక్కడికైనా తీసుకొచ్చారు.
ఉమ్,
నాకు వేరే చెప్పి ఇక్కడికి ఇక్కడికి తీసుకొచ్చారు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
తీసుకొచ్చి పైకి తీసుకెళ్ళారు. పైకి తీసుకెళ్ళి సార్తో మాట్లాడి వెళ్ళిపో అనేసి ఉంచారు. మాకు అక్కడ పంపించలేదు ఇంకా.
ఉమ్,
అలాగే మా ఎస్ఐ గారు తర్వాత మా నాన్నగారు విలేకరులు వచ్చిన తర్వాత పంపించారు.
ఉమ్.
అలాగే అంతే నేను ఆరు గంటలకు తీసుకొచ్చి తొమ్మిది గంటల వరకు పంపించలేదు నన్ను.
ఇప్పుడు సాయంత్రం వరా?
ఉదయం ఇప్పుడు ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు తీసుకొచ్చి పంపి పంపించలేదు ఇంక మరి.
ఉమ్. లోన్ బంధించి ఏమని చెప్పారు మీకు? ఏమన్నారు?
లోపల ఏమన్నారంటే ఇలాగ మీ నాన్నగారు వచ్చి ఈఎంఐ కడితే కానీ పంపించం, ఇక్కడ ఉండిపోవాలి నువ్వు, ఇంకా ఫుడ్ అది మేము తెస్తాం అని అనేసారు.
ఉమ్, ఉమ్,
అక్కడ నాకు మాత్రం ఈ ఫోన్లో చెయ్యు అనేసి ఇబ్బంది పెట్టారు అనమాట.
ఉమ్,
ఫోన్ చేయి మీ నాన్నకి, మీ నాన్న పక్కన ఎవరు ఉన్నారని అడిగారు.
ఉమ్,
తర్వాత మీ నాన్న రాకపోతే మాత్రం పంపించము నిన్ను, ఇక్కడ ఉంచేస్తాం అనేసి అన్నారు.
ఉమ్,
అంతే. తర్వాత ఇంటికి పంపించేద్దాం అనేసి అటుపక్క తీసుకెళ్ళారు మళ్ళీ.
ఉమ్.
తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చారు అంతే.
సరే. ఉమ్,
కస్టమర్ లేడు.
ఉమ్,
కాకపోతే వాళ్ళ అబ్బాయిని మామూలు ఆర్కే ఫంక్షన్ ఇన్స్టిట్యూట్లో అతను వర్క్ చేస్తాడు. వర్క్ చేస్తే అతను చూపించమని ఆర్కే ఇన్స్టిట్యూట్కి తీసుకెళ్ళాను అబ్బాయిని. తీసుకెళ్ళి మళ్ళీ లేకపోతే తిరిగి తిరిగి మళ్ళీ అతను ఇంటి దగ్గర దించడానికి తీసుకెళ్తుంటే వాళ్ళ నాన్నగారు ఫోన్ చేసి ఆఫీస్కి రప్పించారు. రప్పించిన తర్వాత బండి దిగిన అతను కుర్రోడిని తీసుకెళ్ళి ఆఫీసులో కూర్చోబెట్టేసి ఇలాగా మేము ఇలా కిడ్నాప్ చేసామనేసి సృష్టించారు.
ఉమ్. మీ తప్పేం లేదు.
అది నా తప్పేం లేదు దీంట్లో
ఏ ఉద్దేశం మీద మమ్మల్ని ఎస్కోట్ దేనికోసం తీసుకొచ్చారని మీరు?
సార్. అదే ఈఎంఐ కట్టలేదనేసి అతను దొరకట్లేదు అనేసి అతను ఆర్కే ఇన్స్టిట్యూట్లో ఉంటారని మన లోపలికి అలౌ చేయడండి మమ్మల్ని.
ఉమ్, ఉమ్,
అలౌ చేయకపోతే ఫ్యామిలీ మెంబర్ ఎవరెవరు ఉంటే అలౌ చేస్తారని ఆ తమ్ముని తీసుకుని వచ్చి అక్కడ తీసుకెళ్ళి తీసుకెళ్తే అక్కడ ఇక్కడ మెత్తలోకి వచ్చిన తర్వాత ఫోన్ చేసిండు ఆ కుర్రాడు. ఫోన్ చేస్తే ఫోన్ ఎవరో వేరే అతను ఆ ఇన్స్టిట్యూట్లో లేరని చెప్తే అయితే సార్తో మాట్లాడింది మాట్లాడింది సార్తో మాట్లాడిన తర్వాత ఇంటి దగ్గర దించమంటారు.
ఉమ్,
దించిన తర్వాత దించడానికి వెళ్తుంటే తోవలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి అతను ఆఫీస్కి వచ్చారని చెప్పారు.
ఉమ్,
ఆఫీస్కి వచ్చారని చెప్పిన తర్వాత ఆఫీస్కి వచ్చాం. ఆఫీస్కి వచ్చిన తర్వాత నుంచి లో ఇక్కడ ఇద్దరు ముగ్గురు నలుగురు ఉండి లోపల తీసుకుని వెళ్ళిపోయినారు. లోపల తీసుకుని వెళ్ళిపోయి కూర్చోబెట్టి ఫోటోలు అవి తీసి కిడ్నాప్ చేసాం, అవి చేసాం, ఇవి చేసాం అని ఏవేవో సృష్టించారు.